హాయ్ చెల్లెలు, మా ఇంటి ఆచారం ప్రకారం మెచ్యూరైన ఆడపిల్లని గుడిలోకి తీసుకురావడం పెద్ద ఆనవాయితీని అయితే చెప్పాను కదా. సో ఫైనల్గా మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. వచ్చి రాగానే ఒక పెద్ద గొడవ అయితే జరిగింది ఇక్కడ. అది ఏంటనేది కూడా లాస్ట్ వరకు చూసేయండి. గుడిలో ఎన్ని దేవుళ్ళు అయితే ఉన్నారో అన్ని దేవుళ్ళని మాక్సిమం కవర్ చేసేసాను అనుకోండి. ఇంకేదన్నా మిస్ అయిపోయి ఉంటే కనుక క్షమించండి. ఇప్పుడు మేము వెళ్ళే గుడిలో ఫోటోషూట్ కానీ వీడియోస్ కానీ అస్సలు తీసుకోకూడదంట. నిజమే, చాలా గుడుల్లో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎలిజిబుల్ ఉండదు. బట్ కానీ మా తప్పు లేకుండా అక్కడే ఒక పంతులు గారు ఉంటే పర్మిషన్ తీసుకుని మరీ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాం. ఈలోగా ఒక పెద్ద పంతులు గారు వచ్చి మిమ్మల్ని ఎవరు తీసుకోమన్నారు, పర్మిషన్ తీసుకునే పని లేదా అని చెప్పి చాలా ర్యాష్గా మాట్లాడారండి. తర్వాత వచ్చేసి ఆయనే పూజ చేసి మరీ వెళ్ళారు. ఇకపోతే మా చిన్నారి పెళ్లి కూతురు మేకప్ ఫినిష్ చేసేసుకుంది. నాతో పాటు నేను కూడా మలక్పేట ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగుంది. ఆ పక్కనే ఫంక్షన్ హాల్, పక్కన వచ్చేసి స్కూల్ అంట. ఇంకా వెంటనే లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోయాం. ఫంక్షన్ అయితే చాలా హడావిడిగా స్టార్ట్ అయింది. కిందంతా ఫంక్షన్ హాల్, పైన వచ్చేసి భోజనాల హడావిడి. ఇక మన హైదరాబాద్ హడావిడి వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మన ఛానల్ని సపోర్ట్.